ఆడవాళ్ళ గురించి గొప్పగా చెప్పుకునే నేను ఆడవాళ్ళ గురించి ఇలా మాట్లాడాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. అన్నిట్లోనూ సమానం సమానం అని చెప్పేసి ఇలా తయారయ్యారేంటి? మర్డర్లు చేసే దాంట్లో, మోసాలు చేసే దాంట్లో, లేకపోతే ఎవరిని ఎలా ట్రాపులు చేయాలని చెప్పేసి, తడిగుడ్డతో ఎలా గొంతు కోయాలి, ఎవరిని ఎలా నమ్మిస్తే ఎవరు ఎలా నాశనం అయిపోతారని చూసే దాంట్లో ఈక్వల్ అయిపోతున్నారేంటి? బాగుపడే దాంట్లో ఈక్వల్ చూపియరా? ఇలాంటి ట్రాపుల్లో పడిపోతున్నారు చాలామంది అబ్బాయిలు. రీసెంట్గానే అంటే వన్ మంత్ బ్యాక్ అనుకుంటా, కేరళలో ఒక అమ్మాయి టూ ఇయర్స్ ప్రేమించుకున్నారంట అబ్బాయి అమ్మాయి. వాళ్ళు మంచి సంబంధం వచ్చిందంట ఆ అమ్మాయికి. ఈ అబ్బాయితో బ్రేకప్ చెప్తే అబ్బాయి ఒప్పుకోలేదని చెప్పేసి ఇంటికి పిలిపించి మూడు నాలుగు సార్లు జ్యూస్లో విషం కల్పిస్తే ఆ అబ్బాయి చనిపోతాడంట అక్కడికక్కడే. ఆ పక్కన వాళ్ళ అమ్మ కూడా ఉందంట. అది ఎట్లా మహాతల్లో ఒకటిని చంపేసి ఇంకొకటి దగ్గర కట్టబెట్టే రకం తల్లిదండ్రులు కూడా ఎలా ఉన్నారో చూడండి. ఇంకొకటి కట్టుకున్న మొగుడిని వన్ ఇయర్ పాటు హింసించి పీడించి, నువ్వు కిడ్నీ అమ్మాయి, మన పిల్ల చదువులు బాగుంటుంది, పెళ్ళిళ్ళకి అవుతాయి అని చెప్పేసి పది లక్షలకి కిడ్నీ అమ్మిపిచ్చేసి ఆ డబ్బులు ఎత్తుకొని పోయి అది ఇంకొకటితో పనుకుందంట. ఎంతకి దిగజారిపోయారండి. రీసెంట్గానే మేమున్న పక్కలోనే మొగుడు హస్బెండ్ వైఫ్ గొడవ పడుకుంటారు కదా, ఆ మొగుడు ఊరేసుకొని చనిపోతే వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయిన పుణ్యాత్మురాలు. ఎలాంటివి ఎలాంటివి చూస్తున్నాం చూడండి. ఇంకొకటి ఈ కొన్ని కొన్ని చూస్తూ ఉంటే వింటూ ఉంటే ఎంత దారుణంగా తయారైపోయారని చెప్పేసి, బంధాలకి విలువ ఎక్కడుంది, అసలు బాధ్యత అంటే ఏంటి తెలియట్లేదు. హస్బెండ్ వైఫ్ ఆ బంధం ఎలా ఉంటుందో కూడా తెలియకుండా బ్రతికేస్తున్నారు. ఇంకెవరో అంట రోడ్లో పోతూ ఉంటే ఒంటరిగా వెళ్ళే అబ్బాయి గాడీలో పోతూ ఉంటే వాళ్ళని నిలిపి కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ ఆపేసి నన్ను అలా రేప్ చేసేకొచ్చాడు, ఇలా చేశాడని చెప్పేసి, లేదు నువ్వు అది ఇవ్వకపోతే డబ్బులు ఇవ్వకపోతే నేను మిమ్మల్ని ఇలా చేస్తా అలా చేస్తా అని చెప్పేసి ట్రాపులు చేయడము. ఎంతకి దిగజారిపోయారండి. డబ్బుల కోసం ఇలా దిగజారిపోతారా? లేకపోతే మీ మనసుకు అర్థం కాదా? ఇంత దారుణంగా తయారయ్యారేంటండి? ఆడవాళ్ళు అన్నిట్లోనూ సమానమే అని చెప్పేసి అంటే ఎదుగుదలలో సమానం ఉండాలి. ట్రాపులు చేసే దాంట్లో, మర్డర్లు చేసే దాంట్లో, ఇలాంటి దాంట్లోన మరి దారుణం. ఫేమస్ అవ్వాలంటే ఎలాగో అలాగ అవ్వచ్చు. కొన్ని కొన్ని వీడియోస్ చూస్తున్నా, ఇది అందరినీ అనట్లేదు, కొంతమందిని. అందరూ వీడియోస్ చేస్తున్నారు, అందరూ బాగానే ఉన్నారు. కొంతమంది వీడియోస్ చూస్తూ ఉంటే మనం తిట్టుకునేలా ఉంది, అంటే ఆడవాళ్ళే తిట్టేలా ఉంది, అంత దరిద్రంగా వీడియోస్ చేస్తున్నారు. ఒక అమ్మాయిని చూడగానే అబ్బాయి అమ్మాయి ఎంత బాగుందని అందం చూసి ఆ కట్టు బొట్టు అన్నీ చూసి పడిపోవాలే కానీ మనల్ని తిట్టుకునేలా ఉండకూడదు. ఆ కింద కమెంట్లు చూడాలి, అలా ఉన్న వీడియోస్ కింద కమెంట్లు అన్నీ చూస్తుంటాయి ఎంత అసహ్యంగా పెట్టింటారో అబ్బాయిలు, అమ్మాయిలు కూడా పెట్టింటారు. ఒకరి వల్ల ఇంకొకరికి చెడ్డ పేరు రాకూడదు అలా అని చెప్పేసి వీడియోస్ కోసమో ఫేమస్ కోసమో ఆ బూతు మాటలు మాట్లాడడం ఏంటో అంత గలీజ్గా తయారయ్యారేంటి? ఫేమస్ అవ్వాలంటే కట్టు బొట్టు నీట్గా పెట్టుకొని అంటే రెడీ అయ్యి చక్కగా ఫేమస్ అయిన వాళ్ళు ఎంతమంది లేదు. మనల్ని అందంగా చూడాలి అనుకుంటే అందంగా రెడీ అవ్వాలి కూడా.
అలా అని చెప్పేసి ఎలా పడితే అలా రెడీ అయిపోయి వీడియోలు తీసి లేకపోతే వ్లాగులు చేస్తూ ఉంటే ఆ కింద కమెంట్స్కే చచ్చిపోతారు జనాలు. అలా ఉంటే అవి చదువుతూ ఉంటే నాకే అసహ్యంగా అనిపిస్తుంది, ఛీ ఇలా పెడుతున్నారేంటి అని చెప్పేసి. అలా తయారవ్వకండి దయచేసి. మీరు ఇప్పుడు అలా తీస్తారు ఓకే, మ్యారేజ్ అయ్యి రేపు పిల్లలో లేకపోతే ఇంకెవరో చూస్తూ మీ కట్టుకున్న హస్బెండే కన్నా చూసారంటే ఇదేంటి ఇంత దరిద్రంగా ఉంది, ఇదేంటి ఇలా తీసావు వీడియోస్ అని చెప్పేసి అడుగుతుంటే మీ పిల్లలు మిమ్మల్ని అడుగుతుంటే ఎంత అసహ్యంగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి. బ్రేకప్లు అయిపోతాయి. నెల కట్టుకున్న పెళ్ళైన నెలకో లేకపోతే రెండు నెలలకంతా బ్రేకప్ బ్రేకప్, వాడిని వదిలేసి ఇంకొకటిని, ఇంకొకటిని వదిలేసి ఇంకొకటిని, ఇలా చేస్తుంటే ఇంకా అలా వీడియోలు తీసి అలా మాట్లాడి అంత అసహ్యంగా బిహేవ్ చేసుకుంటుంటే బ్రేకప్లు కాకుండా ఇంకేమవుతుంది? ఒక బంధానికి ఇప్పుడు ఎక్కడ విలువ ఇస్తున్నారు? ఒకప్పుడు బంధం అంటే భార్యాభర్తల సంబంధమైనా, ఒక కుటుంబమైనా, అన్న చెల్లెల సంబంధమైనా ఎంత విలువ ఇచ్చేవారు. అంతెందుకండి, లవర్స్ అయినా కూడా ఒకరిని ఇష్టపడామంటే జీవితాంతం వాళ్ళతోనే బ్రతకాలి, వాళ్ళతోనే చచ్చిపోవాలి అనేసి ఉండేది. ఇప్పుడు నెల రెండు నెలలు ప్రేమించుకుంటున్నారు, నాకు వాడు నచ్చలే అంటే ఈ అమ్మాయి బిహేవియర్కి వాళ్ళకి నచ్చకుండా, వాళ్ళ బిహేవియర్లు వీళ్ళకి నచ్చకుండా విడిపోతున్నారు. నువ్వు కరెక్ట్గా ఉండి ఎదుటి మనిషిని నిలదీస్తే వాడు ఎందుకు నిన్ను వదిలేసి వెళ్ళిపోతాడు? మనం క్యారెక్టర్ ముఖ్యం మనకి ఫస్ట్, అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని మనం ఎలా పడితే అలా ఉంటామో, మీరు నాకు నచ్చినట్టు ఉండండి, నాకు తగినట్టు ఉండండి, నాకు కింద ఉండండి అంటే ఎవరు ఉండరు ఈ కాలం. నువ్వు కాకపోతే ఇంకోతనేసి అది వెళ్ళిపోతే వాడు వెళ్ళిపోతారు. ఇట్లుండే దాంట్లో ఎంతమందిని వదిలేసుకొని వెళ్ళిపోతారండి? బతికే ఇరవై ఐదు ఏండ్లో ముప్పై ఏండ్లో ఇప్పుడు ఎప్పుడు ఎవరు ఎలా చనిపోతున్నారో తెలియదు. సంవత్సరము బాగుంటే ఇంకొక సంవత్సరంలో బ్రేకప్, మళ్ళీ ఇంకొకరు లవ్, ఇంకొకరు పెళ్ళి, వాడు అలా అయితే ఇంకొకరిని అలా మార్చుకుంటూ పోతుంటే జీవితాంతం అంతా ఎంతమంది నన్ను మారుస్తారు? మీరు కరెక్ట్గా ఉండి వచ్చేవాడిని కరెక్ట్గా పెట్టుకొని బ్రతికితే, లేదా వచ్చే అమ్మాయిని కరెక్ట్గా పెట్టుకొని బ్రతికితే జీవితాంతం ఆ బంధం ఎంత బాగుంటుందో చూడండి. అసలు మీరు తప్పులు చేసినా కూడా సరిదిద్దుకొని ముందుకు పోతుంటే ఎంత బాగుంటుంది ఆ బంధం. ఇలా తయారవ్వకండి అసలు. అట్లా కాదనేసి మీరు ఎలా పడితే అలా వీడియో చేసుకుంటూ, ఎలా పడితే అలా బిహేవ్ చేసుకుంటూ, ఏ బంధానికి సంబంధం లేకుండా బతుకుతూ ఉంటే సంవత్సరానికి ఒక మొగుడు ఉంటుంది, సంవత్సరానికి ఒక పెళ్ళమే ఉంటుంది. అప్పుడు ఎవరికి నువ్వు జీవితాన్ని పంచినట్టు? అర్థం చేసుకొని అందరూ బ్రతికితే అర్థం ఉంటుంది. లేదు నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా, ఇది నా లైఫ్, నా ఎంజాయ్మెంట్ అంటే నీ జీవితానికి ఒక అర్థం లేకుండా వెళ్ళిపోతుంది. గుర్తుపెట్టుకోండి దయచేసి. ఒక అమ్మాయి చూడగానే అబ్బాయి ఎంత బాగుందో అమ్మాయి, ఎంత పద్ధతిగా ఉందో అనేలా ఉండాలి. అబ్బాయి అయినా అమ్మాయి అయినా, పెద్దోళ్ళైనా ముసలోళ్ళైనా. అంతేగాని ఆడవాళ్ళని ఆడవాళ్ళు చూసుకుంటేనే ఛీ ఇదేంట్రా ఇంత దరిద్రంగా ఉంది అని తిట్టుకునేలా బ్రతకూడదు. వేస్ట్ కదా జీవితం. మనల్ని మనమే ఇంకోసారి చూసుకోండి ఎలా ఉంటుందో ఆ వీడియోస్, లేకపోతే ఆ ఫొటోస్ ఏదైనా కానీ.
లేకపోతే మీరు తీయలేదు ఓకే, బయట వెళ్ళేటప్పుడు మిమ్మల్ని మీరు చూసుకోండి ఎలా ఉంటుందో. అద్దం నిలబడుకొని నేను ఇలా వీడియోస్ తీస్తే ఎలా ఉంటుంది అని ఒకసారి చూసుకోండి. అసహ్యం అనిపించదా? అంటే వీడియోస్ కోసమో, లైక్స్ కోసమో, ఫేమస్ల కోసమో ఇలా చేయకండి. మిమ్మల్ని మీరే దిగజార్చుకునేస్తారు. ఎవరిని అనట్లేదు, ఎవరైతే అలా చేస్తున్నారో వాళ్ళని మాత్రమే అంటున్నాను. ఒకసారి అర్థం చేసుకోండి, కూర్చొని ఆలోచించండి, మీకే అర్థమవుతుంది ఏంటి ఎలా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. కానీ మీ చుట్టుపక్కల కూడా ఇలాంటి మోసాలు చేసేవాళ్ళు అన్నిట్లలో సమానము అనేవాళ్ళు ఉన్నారేమో చూడండి. ఉంటే మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఒక ఆడబిడ్డ ఎలా ఉండాలో అలా ఉంటేనే ఒక అందము అర్థం ఉంటుంది. ఎలా పడితే అలా ఉంటాము అనేసి అంటే ఆ జీవితానికి అర్థం ఉండదు, పర్థం ఉండదు, జీవితాలు ఏంటో కూడా తెలియదు. సంవత్సరానికి ఒక మొగుడు అయిపోతాడు, సంవత్సరానికి ఒక లవర్ అయిపోతాడు. ఆ జీవితం ఇంకా వేస్ట్ నాకు తెలిసి. గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని మీలాగా చూపించండి, మిమ్మల్ని ఎంతమందో ఇష్టపడతారు. అంతేగాని వీడియోస్ కోసమో, లైక్ల కోసమో, లేకపోతే డబ్బుల కోసమో కట్టుకున్న మొగుడిని మోసం చేయడమో, లేకపోతే మీ ఆనందం కోసం మీ ఎంజాయ్మెంట్ కోసం వచ్చిన వాళ్ళని బాధ పెట్టడమో ఇలా చేయకండి. అసలు జీవితానికి అర్థం లేదు. కలికాలం అంటారని కానీ ఇలా కలికాలం అని చెప్పేసి పోయే కాలమే ఇది, వచ్చే కాలం ఏం కాదు, బతికే కాలం కాదు. గుర్తుపెట్టుకోండి. దయచేసి ఎవరు అలా చేయకండి. చేసినా కూడా మీ జీవితానికి ఒక అర్థం ఉండదు, గుర్తుపెట్టుకోండి.